సగటున సంవత్సరానికి తొమ్మిది వందల హత్య కేసులు నమోదవుతున్నాయి. మానవీయ కోణం కేవలం కొన్ని కేసులకే ఉంటుందా, అన్ని కేసులకు ఉంటుందా? హత్య కేసులు అన్నింటిలోనూ ఇలాంటి పరిహారం ప్రకటించేటటువంటి పాలసీ నిర్ణయం ఏమైనా తీసుకున్నారా? దానికి సంబంధించి ఏమైనా జీవో ఇచ్చారా? దీనికి ఏదైనా చట్టబద్ధత ఉందా? మీరు చేసిన పనికి హేతుబద్ధత ఉందా? రాజ్యాంగబద్ధత ఉందా అని చెప్పి ప్రశ్నిస్తున్నాం. ఇదే పని మీరు తొమ్మిది వందల హత్య కేసుల్లోనూ మీరు ఇటువంటి నిర్ణయాన్ని అమలు చేస్తారా? చెప్పండి ప్రజలకి. ఇది ప్రజల సొమ్ము కదా. పది ఎకరాల పొలం, ఇరవై మూడు లక్షల డబ్బు, ఆ పిల్లల చదువుల బాధ్యత, ఇవన్నీ ప్రజల సొమ్మే కదా. ప్రజల సొమ్ము ఖర్చు పెట్టేటప్పుడు మీకు జవాబుదారీతనం, చట్టబద్ధత ఉండాలి కదా. మీరు ఐదేళ్ల కోసం వచ్చినటువంటి తాత్కాలిక ట్రస్టీదారులే కదా. మీరేమి రాష్ట్రానికి, రాష్ట్ర వనరులకి యజమానులు కాదు కదా. అయినప్పుడు మీరు ఎలా దారాదత్తం చేస్తారు ఒక పాలసీ డెసిషన్ లేకుండా అనేది మేము ప్రశ్నిస్తున్నాం. అది కాకుండా ఇటువంటి చర్యల వల్ల మేము ఏమి మీరు ఏం సందేశం పంపిస్తున్నారు? ఎవడో పనికిమాలినాడు వెళ్ళి ఒక హత్యని కులగొడవగా సృష్టిస్తే మేము లొంగిపోయి భయపడిపోయి పరిహారం ప్రకటించి చేతులు దులుపుకుంటామని చెప్పి మీరు సందేశం పంపిస్తున్నారా? అంటే రేపొద్దు నుంచి ప్రతి హత్య, ప్రతి గొడవ, ప్రతి కేసు కులవ రంగు పులుముకోకుండా ఆపగలరా? వాళ్ళని తప్పు పట్టగలమా? పరిహారం ఇస్తారంటే ప్రతి వాళ్ళు కులవ రంగు పులుతారు, ఎందుకు పులవరు? అసలు ఈ పనికిమాలిన వ్యాఖ్యలు, విద్వేషపూరితమైనటువంటి వ్యాఖ్యలు చేసిన మనిషిని I P C one fifty three A కింద, దానికి సంబంధించినటువంటి బిఎన్ఎస్ సెక్షన్ కింద కేసు నమోదు చేసి అరెస్టు చేయాల్సింది పోయి అటువంటి పిచ్చి పనులకు వత్తాసు పలుకుతారా మీరు? ఎవడి సొమ్మని చెప్పి మీరు దానం చేస్తున్నారు? జగన్మోహన్ రెడ్డి గారి పత్రికలో ఇంత పెద్ద అక్షరాలతో రాస్తున్నాడు ప్రతిరోజు. శిరోముండనం కేసులో శిక్షను ఎదుర్కొంటున్నటువంటి తోట త్రిమూర్తి గారిని పంపిస్తాడు రాయబారిగా. రాజానగరంలో ఇంకొక దళిత యువకుడికి శిరోముండనం చేసినటువంటి ఏరియా నుంచి వచ్చిన జక్కంపూడి రాజాగారిని పంపిస్తాడు ఒక రాయబారిగా. ఇది ఇవాళ వాళ్ళ దిగజారుడుతనానికి నిదర్శనం. ప్రభుత్వంలో ఉండి బాధ్యతగా ఉండాల్సిన మీరేం చేశారు? గమ్మును ఊరుకున్నారు నాలుగైదు రోజుల దాకా. ఆ తర్వాత హోంమంత్రి గారిని, నారాయణ గారిని, నారాయణ గారికి ఏం సంబంధం? నెల్లూరు జిల్లా మంత్రి. హోంమంత్రి గారికి ఏం సంబంధం? ప్రతి హత్య కేసులోనూ హోంమంత్రి గారు వెళ్ళి విజిట్ చేస్తున్నారా? ఇది అసలు కులానికి సంబంధించిన గొడవే కాదు. మీరు ఈ ఈ నిర్ణయం ద్వారా చేసిన ఆరోపణలన్నీ నిజమనే నిరూపిస్తున్నారు కదా. ఇది ఎంత తప్పుడు సంకేతం పంపిస్తుంది సమాజంలోకి. దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం, ప్రశ్న ప్రశ్నిస్తున్నాం.
అంటే గతంలో దళితుల మీద దాడి జరిగిన దళితులు చనిపోయినప్పుడు వాళ్ళకి పరిహారం ఎందుకు ఇవ్వలేదని మీరు క్వశ్చన్ చేశారు, దాని గురించి.
అదేనండి, ఇప్పుడు ఒక హత్యకు గురైన కుటుంబం వీధిని పడుతుంది, వాళ్ళు సర్వస్వం కోల్పోతారు. ఒక మనిషిని పోగొట్టుకోవడం అంటే మామూలు విషయం కాదు, కుటుంబం రోడ్డున పడుతుంది. అటువంటి వాళ్ళకి సహాయం చేయటం, మానవతా సహాయం చేయడంలో తప్పు లేదు. కానీ ప్రభుత్వం నుంచి ఎలా చేస్తారంటున్నా. వైఎస్ఆర్ ట్రస్ట్ నుంచి చేయమనండి జగన్మోహన్ రెడ్డి గారిని. మీ దగ్గర ఒక ట్రస్ట్ ఉంది, మీరు ఒక మీ ట్రస్ట్ నుంచి చేయండి, లేకపోతే మీ కంపెనీ నుంచి చేయండి. వైఎస్ఆర్ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి కంపెనీ నుంచి ఇవ్వండి, లేకపోతే మీ ఎమ్మెల్యే గారిని ఇమ్మనండి. లేదు మా దగ్గర డబ్బు లేదు, మేము పూర్తిగా డబ్బు లేని వాళ్ళం అనుకుంటే జోలి పట్టుకుని వీధులెంబట చందాలు వసూలు చేసి ఆ కుటుంబాన్ని ఆదుకుందాం. అంతే తప్ప ప్రజల సొమ్ము ఇస్తే అది వేరే అర్థాలకు దారితీస్తుంది. కాబట్టి కొంచెం బాధ్యత బాధ్యతాయుతంగా వ్యవహరించాలని మేము కోరుకునేది.
కానీ హోంమంత్రి చాలా స్పష్టంగా చెప్తున్నారు, ఆ బాధిత కుటుంబాన్ని పరామర్శించినప్పుడు నష్టం జరిగిపోయింది, ఇప్పుడు మా కుటుంబాన్ని ముందుకు నడిపే అవసరం ఉందనేది ఆమె చెప్పింది కాబట్టి ఆర్థిక సాయం చేసామని.
అదే మానవతా సహాయం చేయొద్దని మేము అంటల్లా, కానీ ఎటువైపు నుంచి చేస్తారు, ఎక్కడి నుంచి చేస్తారు అనేది మేము అడుగుతున్నాం. దీనికి ఏమన్నా ప్రభుత్వ పాలసీ ఉంటే చెప్పండి, ఒక జీవో ఇవ్వండి, దాని ప్రకారం నడుచుకుందాం. అంతే తప్ప సబ్జెక్టివ్ డెసిషన్ మేకింగ్ అనేది it is always bad for democracy.